ఏపీ ఎన్నికల్లో వైసీపీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. ప్రతిపక్ష హోదా కూడా దక్కని ఫలితాలు చూస్తామని ఎవరూ ఊహించి ఉండరు బహుశా. గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ప్రజలు ఇప్పుడు అదే వైసీపీని పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. ఇలాంటి ఘోర పరాభవం తర్వాత ఓటమికి కారణాలు అన్వేషించాలి. తప్పు ఎక్కడ జరిగిందా అని చూసుకోవాలి, వాటిని సెట్ రైట్ చేయాలి. అయితే Jagan తీరు మాత్రం ఇప్పుడు భిన్నంగా కనిపిస్తోంది. ఫలితాలు వచ్చిన తొమ్మిది రోజులకే మళ్లీ తొడగొట్టారు Jagan. వచ్చే ఎన్నికల్లో అధికారం తనదేనని ఎవరూ ఆపలేరు అంటూ హాట్ ఘాట్ స్టేట్మెంట్లు ఇచ్చారు. శిశుపాలుడిలా Chandrababu తప్పులను లెక్క పెట్టాలంటూ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ మాటే ఇప్పుడు సరికొత్త చర్చకు కారణమవుతోంది. పార్టీని సెట్ రైట్ చేయాల్సింది పోయి పగోడి, అదే ప్రత్యర్థి పార్టీ తప్పుల కోసం ఎదురు చూడటం ఏంటి Jagan అంటూ విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఓటమికి కారణాలు తెలుసుకుని వాటిని సరిదిద్దుకొని ప్రజల్లోకి వెళ్ళాలి, అప్పుడే పార్టీకి మనుగడ ఉంటుంది. అయితే Jagan ఆ మాత్రం ఆలోచన ఉన్నట్లు కూడా కనిపించడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. మంచి చేసినా ఎందుకు ఓడించారో తెలియదంటూ ఫలితాల తర్వాత మీడియా ముందుకు వచ్చిన Jagan ఇప్పటికీ ఎలాంటి పశ్చాత్తాపం కనిపించడం లేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈవీఎం ట్యాంపరింగ్ అంటూ ఆరోపణలు గుప్పిస్తున్నారే తప్ప పార్టీ పునర్నిర్మాణం కోసం ఏం చేద్దామని Jagan సహా పార్టీలో ఎవరి నుంచి ఎలాంటి మాట వినిపించడం లేదు. ఈ మధ్య క్యాంప్ ఆఫీస్లో ఎమ్మెల్సీలతో భేటీ నిర్వహించిన Jagan మళ్లీ అధికారంలోకి వస్తామని ఎవరూ అధైర్యపడొద్దని జోష్ నింపే ప్రయత్నం చేశారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. అయితే తమ తప్పులను గుర్తించకుండా Chandrababu తప్పులు చేస్తారంటూ Jagan మాట్లాడటమే ఇప్పుడు సరికొత్త చర్చకు కారణమవుతోంది. Chandrababu తప్పులు చేస్తారా లేదా అనే సంగతి తర్వాత, తప్పులు చేస్తారేమో, ఆ తప్పులను ఆయుధంగా మార్చుకుందామనే పగటి కలల్లో ఉంటూ సొంత తప్పులను గుర్తించుకోకపోవటం ఏమిటి అంటూ Jagan టార్గెట్ చేస్తున్నారు నెటిజన్లు ఇప్పుడు. ఇప్పటికైనా వైసీపీ అధినేత మారాలని, తప్పులను గుర్తించి జనాల్లోకి వెళ్లాలని, లేదంటే పార్టీ మనుగడే ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉంటుందని మరికొందరు హెచ్చరిస్తున్నారు.